స్లోగన్ చెప్తే ముందు దండలేసేయండి అన్న. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా వారికి ప్రత్యేకంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. తెలుగువారు ఉన్నంతకాలం ఆ వెలుగు సూర్యుడు నిరంతరం ప్రజల గుండెల్లో ఉండే విధంగా తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే అధికార పీఠం ఎక్కి ప్రపంచంలోనే చరిత్ర సృష్టించినటువంటి చరిత్రాత్మక నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు పేదవాడికి ప్రత్యేకంగా కడుపు నింపాలని కిలో రెండు రూపాయల బియ్యం, గూడు ఉండాలని పక్కా గృహాలు, అదేవిధంగా జనతా వస్త్రాలు ఇచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదరికాన్ని పారదోలటం కోసం పేదలందరూ కూడా అందరితో సమానమైన విధంగా ఆయన చేసినటువంటి కృషి ఈ రోజు కూడా కొనియాడబడతా ఉంది, ఈ రోజు కూడా కొనసాగింపుగా ఉంది. ఆయన స్ఫూర్తితోనే ఈ రోజు ప్రజాపాలన అనేది ఈ రాష్ట్రంలో నడుస్తూ ఉన్న పరిస్థితి. ప్రతి పేదవాడు సంతోషంగా ఉండాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన స్ఫూర్తితోనే నాలుగు పీలు పెట్టి పబ్లిక్, ప్రజలు, అదేవిధంగా ప్రైవేట్ భాగస్వామ్యంతో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా అందరూ సంతోషంగా ఉండాలని, పర్ క్యాపిటల్ ఇన్కమ్ దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే తెలుగువారి పర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా ఎక్కువగా ఉండాలని ఆయన కృషి చేస్తూ ఇరవై నలభై ఏడు ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి విజన్ని ఏర్పాటు చేసుకొని ఇరవై నలభై ఏడుకి ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలనేది చంద్రబాబు నాయుడు గారి కోరిక. ఆ కోరిక ప్రధానంగా ఎన్టీ రామారావు గారి స్ఫూర్తిగానే కొనసాగుతా ఉంది. ఆయన ఈరోజు స్మరించుకోవటం అంటే తెలుగువారిని గౌరవించుకోవటం కూడా మేము భావిస్తా ఉన్నాం. తెలుగువారు ఉన్నంతకాలం, తెలుగు ఖ్యాతి ఉన్నంతకాలం, తెలుగు అనే పదం వినినంతకాలం కూడా ఎన్టీ రామారావు గారు సదా గుర్తుంటారు. ప్రాతస్మరణీయులైన ఎన్టీ రామారావు గారిని స్మరించుకునే అవకాశం ప్రత్యేకంగా తెలుగుదే తెలుగుదేశం పార్టీ నాయకులుగానే కాకుండా తెలుగువాడిగా కూడా మేము అందరం కూడా గర్విస్తూ ఆయన ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం.